Hi friends, welcome back to Parthvis Kitchen. అసలు చేదు లేకుండా Stuffed Kakarakay fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. దీనికి కాంబినేషన్ పప్పుచారు కానీ రసం కానీ చేసుకున్నట్లయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంక లేట్ ఎందుకు, Stuffed Kakarakay fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయల్ని తీసుకున్నాను. వీటికి పైన ఉన్న చెక్కుని రిమూవ్ చేసుకుని ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా సెంటర్కి కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కాకరకాయలన్నీ కట్ చేసుకుని లోపల ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. డయాబెటీస్ ఉన్నవాళ్ళు కాకరకాయని వీక్లీ ట్వైస్ తీసుకున్నట్లయితే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కాకరకాయలు తినటం వలన. ఈ విధంగా మొత్తం కాకరకాయలన్నీ నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. దీంట్లో మనం క్లీన్ చేసుకున్న కాకరకాయల్ని వేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలకి ఉప్పు పసుపు పట్టేలాగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయని ప్రెస్ చేసినట్లయితే కాకరకాయ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. దాని వలన కాకరకాయల్లో ఉన్న చేదు తగ్గుతుంది. మొత్తం కాకరకాయల నుంచి వాటర్ అంతా రిలీజ్ చేసుకోవటం వల్ల అసలు చేదు అనేది ఉండదు. ఇప్పుడు వేరొక పెన్ స్టవ్ మీద పెట్టుకుని five to six tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయల్ని వేసుకోవాలి. పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాకరకాయల్ని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉండాలి. కాకరకాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక పెన్ స్టవ్ మీద పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. ఐదారు రెమ్మలు కరివేపాకు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సగం కొబ్బరి చెక్క తురుము తీసుకుని వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కొబ్బరి పొడి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయల్లోకి ఈ పొడిని స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కాకరకాయలు అన్నిటికీ స్టఫ్ చేసుకోవాలి. కాకరకాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఈ స్టఫ్డ్ కాకరకాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పైన మూత పెట్టేసి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి స్లోగా కలుపుకుంటూ ఉండాలి. స్టఫ్ చేసుకున్నాక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే స్టఫ్డ్ kakarakay fry రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.